పెద్దపల్లి మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బిరుదు రాజమల్లు 74వ జయంతి సందర్భంగా సుల్తానాబాద్ పట్టణంలోని మున్సిపల్ పారిశుద్ధ సిబ్బందికి దుస్తులు, చీరలు వారి కుటుంబ సభ్యులతో కలిసి పంపిణీ చేసిన ఎమ్మెల్యే. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాజమల్లు కుటుంబానికి అన్ని విధాలుగా అండ ఉంటామని తెలిపారు.
కట్టిన అయిపోయినా
రాజు.
కట్టి
కొద్దిగా
అన్న
అమ్మ రాండి బాబు, లైన్గా రాండి. ఓలైనా గూగుల్ పర్లేదు. కంప్లీట్ రా, ఇట్రా, అటు అటు పో.
అక్కడ ఉండాడు.
కృష్ణ రా.
ఇటు తిరిగమ్మా.
అమ్మ ఇటు తిరిగా అమ్మ.
ఇది ఇంకా ఇటు ముంగడికి రా, ముంగడికి రా అమ్మ, ముంగడికి రా.
ఇటు చూడు.
ఏది మీది?
అయ్యనే ఇస్తే ఒక్కరి తర్వాత.
అన్న, మీరు ఒకసారి పట్టుకోరు.
గిట్లా పట్టుకోరా అమ్మ, ఇట్లా పట్టుకోరు. అది కనిపిస్తుంది. గట్లా పట్టుకోరు, గిట్లా గిట్లా.
ఎట్లా పట్టుకున్నా లేరన్నా ఆయన వాళ్ళు భలే చెప్తారా, చేతుల్నే ఉండే.
ఓకే.
జిల్లా ఒకటి కార్పొరేషన్ తయారు చేస్తాను. ఆయన ప్రెసిడెంట్
మాజీ ఎమ్మెల్యే బిరుదు రాజమల్లు గారి 74వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు మా కృష్ణ, బిరుదు కృష్ణ, బిరుదు సమంత వారి కుటుంబ సభ్యులతో పాటు ఈరోజు వారి జయంతిని పురస్కరించుకొని మున్సిపల్ కార్మికులకు చీరలు, అదేవిధంగా డ్రెస్సులు ఇవ్వడం జరిగింది. మరి వారు ఈరోజు మన మధ్య లేకున్నా మరి సుల్తానాబాద్ కారోబార్గా, సర్పంచ్గా, ఎల్ఎండి చైర్మన్గా, మండల ప్రజా పరిషత్ అధ్యక్షుడిగా, ఎమ్మెల్యేగా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా telugu desam party అధ్యక్షుడిగా, మరి ఎన్టీఆర్ సంఘాల అధ్యక్షుడిగా అనేక పదవులు చేపట్టి.